Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. మనం రోజు ప్రతి మానవుడు కూడా పొద్దున్న లేచిన లగాయతు రాత్రి పడుకునే వరకు అనేక కార్యక్రమాల్లో సతమతమవుతూ ఉంటాడు. ఏమీ పని లేనివాడు కూడా ఎక్కువ బిజీగా ఉంటూ ఉంటాడు. దానికే అంటూ ఉంటారు చూడండి, క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అని. ఇలాంటి సమయాల్లో కొంతమంది మనల్ని చికాకు పెడుతూ ఉంటారు కూడా. అందుకే చూడండి, కొంతమంది మనుషులు మాట్లాడితే కాసేపు మాట్లాడితే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మరి కొంతమంది మాట్లాడుతుంటే పక్క నుంచి మెల్లిగా తప్పుకొని వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. నిజానికి ఎక్కువగా బిజీగా ఉండేవాళ్లే చాలా చక్కగా సందర్భోచితంగా మాట్లాడుతూ ఉంటారు. ఏమీ ఎక్కువ పని లేని వాళ్ళే ఎక్కువ ఆలోచిస్తూ కూడా ఉంటారు, ఏవేవో చెప్తూ ఉంటారు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రేపొద్దున ఎప్పుడైనా మనకు అటువంటి సమస్య వస్తే ఎట్లా తప్పించుకోవచ్చు? మనం చిన్నప్పుడు చదువుకున్నాం తెలుసు కదా, అక్బర్ బీర్బల్ కథలు, తెనాలి రామకృష్ణుల కథలు. అందులోంచి మనకి తెనాలి రామకృష్ణుడు ఎలాగో అక్బర్ గారికి బీర్బల్ అనేటువంటి వ్యక్తి ఉండేవాడు కదా, బీర్బల్ కూడా ఈ సేమ్ తెనాలి రామకృష్ణ లాంటి వాడే అనమాట. సందర్భోచితంగా చక్కగా ఎటువంటి ఆపదనైనా కూడా దాటేయగలుగుతాడు. ఒకరోజు అక్బర్ బాదుషా గారు ఏం చేస్తున్నారంటే చాలా పనులతో సతమతం అయిపోయాట. చివరికి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక పెద్ద విఐపి గారిది, ఒక మహాపండితుడిది భటుడు వచ్చి, అయ్యా ఫలానా ఆయన వచ్చారు, మిమ్మల్ని కలుస్తా అంటున్నారట. మరి అంత పెద్ద ఆయన వచ్చాడు, కూర్చోబెడితే బాగుండదు కదా, ఇతనికి సాయంత్రం అవుతుంది, సరే రాయ్యా రమ్మని చెప్పేసి చెప్పమన్నాడు. పక్కన ఉన్న బీర్బల్తో చెప్పాట, బాగా టైర్ అయిపోయి ఉన్నానయ్యా, పొద్దున్నుంచి చాలా సమస్యలతోటి, నువ్వు ఏదైనా కాస్త మాట్లాడి పంపించేస్తే బాగుంటుంది అని చెప్పేసి తిను పక్కకు వెళ్ళాట. సరే ఆయన పిలిపించాడు. అయ్యా చెప్పండి ఏమిటి తమరిది అంటే, ఏం లేదు, ఎప్పటి నుంచో బీర్బల్ గారు మీ గురించి కూడా నేను చాలా విన్నాను, అయితే మీతోటి కాసేపు నేను ఏదైనా సమస్య సమాధానాలు లాంటివి మాట్లాడదలుచుకున్నాను. అయితే అఫ్కోర్స్ నేను మహా పండితున్న సంగతి మీకు తెలుసు అనుకోండి, అయితే మీరు ఒక 100 ప్రశ్నలకి సమాధానం చెప్తారా, లేదా నేను అడిగేటువంటి ఒక్క ప్రశ్నకి మీరు సమాధానం చెప్పగలుగుతారా అన్నట్టు. అసలే బిజీగా ఉన్నాడు, ఎలాగైనా తప్పించుకోవాలని చూస్తున్నాడు అక్బర్ పాదుషా వారు. అందులో బీర్బల్ని ఈ విధంగా అడిగేటప్పటికీ మరి బీర్బల్ తక్కువరా, వెంటనే అన్నట్ట, అయ్యా నన్ను ఒక్క ప్రశ్న వేయండి చాలు అన్నాడు. అయితే గుడ్డు ముందా విత్తు ముందా అని అడిగాట. ఆయన బీర్బల్ గారు విత్తే ముందు అన్నట్ట. ఆహా, ఎలా చెప్పగలవు అన్నట్ట. అయ్యా మీరు ఒకటే ప్రశ్న వేస్తా అన్నారు, అయిపోయింది, మరి నన్ను ఇంతటితో వదిలేయండి అని చెప్పేసి పక్కకు తప్పుకున్నట్ట. రెండో ప్రశ్నకి తావు లేకుండా. ఇలా సూక్ష్మంలో మోక్షం. ఆయనే ఆశ్చర్యపోయేట, అబ్బా నువ్వు చాలా గొప్పవాడు అని ఆయన భలే తప్పించుకున్నావే అని చెప్పేసి. మనకి ఇటువంటి హెడేక్స్ కలిగించేటువంటి మనుషులు ఉన్నప్పుడు మాత్రం క్లుప్తంగా వారికి సమాధానం చెప్తూ పక్కకి తప్పించుకుని వెళ్ళిపోవడం అంతా ఉత్తమోత్తమం లేదు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగుపడకు అంటారు కదా, అందుచేత అందరిది విను, మనం నోరు పారేసుకోకూడదు. ముఖ్యంగా కోపంలో ఉన్నప్పుడు అస్సలు మాట్లాడకుండా ఉండడం అనేది మరింత ఉత్తమోత్తమైనటువంటి లక్షణం అని నా యొక్క ఉవాచ. కోపం వచ్చినప్పుడు 10 అంకెలు లెక్క పెట్టుకోమంటారు కూడా, అది కూడా రివర్స్లో 10, 9, 8 ఈ విధంగా లెక్క పెట్టుకోవడం వల్ల మీ యొక్క ప్రెషర్ కమ్ డౌన్ అవుతుంది. ఈ విధంగా చేయండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి, ఒడిదుడుకులు లేని జీవితాన్ని గడపండి. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ PhanindraGotety. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.